అందరికీ నమస్తే. ముందుగా bala bheema news ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ ప్రభుత్వం గత అనుభవాల నుంచి నేర్చుకున్న పాఠాలను భవిష్యత్తు తరాల కోసం పాలసీ డాక్యుమెంట్గా జాతికి అంకితం ఇవ్వబోతున్నాం. ప్రపంచ దేశంలో ఉన్న దిగ్గజ కంపెనీలను మన యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి తద్వారా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తాం. విజన్ డాక్యుమెంట్ను Telangana rising two thousand forty సెవెన్గా పిలుసు పిలుస్తున్నాం. విజన్ స్ట్రాటజీ రెండు అంశాలు ఇందులో ఉంటాయి. విజన్ డాక్యుమెంట్లో లక్షలాది మంది భాగస్వాములను చేస్తా ఉన్నాం. నీతి ఆయోగ్, I IAS, IS B లాంటి సంస్థల సహకారంతో డాక్యుమెంట్ను తయారు చేస్తున్నామని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇందులో ప్రతి అంశాన్ని లోతుగా విశ్లేషించి భవిష్యత్తు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటున్నామని తెలంగాణ రాష్ట్రానికి మూడు విభాగాలుగా విభజించడం జరిగిందన్నారు. ఔటర్ రింగ్ లోపలి ప్రాంతాన్ని మొత్తం ప్రణాళికాబద్ధమైనటువంటి అభివృద్ధి కోసం కోర్ అర్బన్ రీజన్ ఎకనామీగా చూస్తున్నామన్నారు. కాలుష్య రహిత సిటీగా మార్చడం కోసం ప్రయత్నం చేస్తున్నామని, మెట్రోపాలిటన్ సిటీలు ప్రస్తుతం కాలుష్య సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయని కోర్ అర్బన్ రీజన్ను సర్వీస్ సెక్టర్గా మారుస్తున్నామన్నారు. కాలుష్యాన్ని వెదజల్లే పరిశ్రమలను కోర్ అర్బన్ రీజన్ నుంచి తరలిస్తున్నామని, కోర్ అర్బన్ రీజన్లో మూసి ప్రక్షాళన, మెట్రో విస్తరణ లాంటి కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నామని, ఔటర్ రింగ్ అవతలి భాగంలో రీజనల్ రింగ్ రోడ్లు రాబోతున్నాయని, రీజనల్ రింగ్ రోడ్లు మూడు వందల అరవై కిలోమీటర్ల దూరం ఉండనుందన్నట్టు కూడా రేవంత్ రెడ్డి పేర్కొనడం జరిగింది. పెరి అర్బన్ రీజనల్ ఎకనామీగా దీన్ని పిలుస్తున్నామని, భారత్ ఫ్యూచర్ సిటీతో పాటు అనేకంగా ఈ రీజనల్లో ఉండబోతున్నాయన్నారు. Green field highway, bullet train వంటివి ఇక్కడ రాబోతున్నాయి. మచిలీపట్నం పోర్టుకు కనెక్టివిటీ తీసుకువస్తున్నామని, తెలంగాణలో ఇంకా ఎయిర్ ఎయిర్పోర్టులు రావాల్సి ఉంది. వరంగల్, ఆదిలాబాద్, కొత్తగూడెం, రామగుండంలో ఎయిర్పోర్టులు తీసుకుపోతున్నామని తీసుకురాబోతున్నామని, highway port, air airport connectivity వల్ల పెట్టుబడులు తీసుకువచ్చి తెలంగాణ ఆర్థిక వ్యవస్థను మరింత పటిష్టపరుస్తామని రేవంత్ రెడ్డి పేర్కొనడం జరిగింది. రీజనల్ రింగ్ రోడ్డు నుంచి తెలంగాణ సరిహద్దుల వరకు కూడా మూడో రీజన్ గా చూస్తున్నామని రేవంత్ రెడ్డి చెప్పారు. వ్యవసాయ ఆధారిత ఉత్పత్తులను నిర్లక్ష్యం చేయం, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిలో రైతులను భాగస్వాములను చేస్తామని, తెలంగాణ భూములు విత్తనాలను ఉత్పత్తి చేయడానికి బాగా అనుకూలమని కూడా రేవంత్ రెడ్డి పేర్కొనడం జరిగింది. క్యూర్ ఫ్యూర్ రేర్ల ముఖ్యమంత్రి ముఖ చిత్రాన్ని చూస్తున్నామన్నారు. ఈ మూడింటిని క్రోడీకరించి తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్గా ఉండబోతుందన్నారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. తెలంగాణలోని అన్ని వర్గాలను దృష్టిలో ఉంచుకొని అభివృద్ధి ప్రణాళికలు రచిస్తున్నామన్నారు రేవంత్ రెడ్డి గారు. దేశానికి అవసరమైనటువంటి దానికంటే ఆహార ధాన్యాలను ఉత్పత్తి చేస్తున్నామని, కానీ న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వలేకపోతున్నామన్నారు. అందరికీ విద్య అందుబాటులో ఉన్నప్పటికీ నాణ్యమైన విద్య, సాంకేతిక విద్య అందుబాటులో లేదు. అంతర్జాతీయ విద్యా సంస్థలను రాష్ట్రానికి రప్పించి నాలెడ్జ్ హబ్ను క్రియేట్ చేస్తున్నామన్నారు. రెండు వేల ముప్పై నాలుగుకి one trillion, two thousand forty seven three trillion dollar ఎకనామీగా తీర్చిదిద్దడమే మన లక్ష్యంగా పెట్టుకోవడం, దీన్నే అభివృద్ధికి ముందుకు సాగుతున్నామన్నారు. దేశంలో తెలంగాణ వాటా పది శాతానికి పెంచేలా ప్రణాళిక రూపొందిస్తున్నామని, దా మా దర్శక దార్శనికతనే మా భవిష్యత్తు ప్రణాళికలు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు అనేక మంది ప్రముఖులను ఆహ్వానిస్తున్నామని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. మరి ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో వార్ రూమ్ ఏర్పాటు చేసి చేయడం జరిగింది. China, Japan, South Korea, Singapore మాకు రోల్ మోడల్, వాళ్ళనే ఆదర్శంగా తీసుకొని పోటీ పడతాం తప్ప ఇతరులని కాదు. ఆంధ్ర, తమిళనాడు మరో రాష్ట్రం మాకు పోటీ కానే కాదు. విదేశాల నుంచి నేరుగా పెట్టుబడులను ఆకర్షిస్తున్నామని భారత్ ఫ్యూచర్ సిటీలో తెలంగాణ డిసెంబర్లో ఎనిమిది తొమ్మిది తేదీల్లో ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు జాతీయ అంతర్జాతీయ ప్రతినిధులను ఆహ్వానించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగిందని చెప్పడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, విపక్ష నేత రాహుల్ గాంధీ, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేలను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా కలిసి ఆహ్వానించనున్నారు. కేంద్ర మంత్రులు, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, దిగ్గజ పారిశ్రామికవేత్తలు, ప్రముఖ ఆర్థికవేత్తలు, క్రీడాకారులు, మీడియా ప్రముఖులు, దౌత్యవేత్తలు, వివిధ రంగాల నిపుణులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానించనుంది. ఇందుకు సంబంధించినటువంటి ఈ సదస్సుకు ఆహ్వానించే వారి స్థాయికి తగ్గినట్లు రాష్ట్ర మంత్రులు, ఉన్నతాధికారులు ఆహ్వానాలు అందించనున్నారు. ఇందుకోసం ఆహ్వాన కమిటీని కూడా ఒక ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆహ్వాన కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా వెబ్సైట్ ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎవరిని ఆహ్వానించారు, ఎవరిని ఆహ్వానించరు, వారికి ఆ రాకను నిర్ధారించడం, వచ్చే వారికి తగిన అటువంటి వసతులు కల్పించడంతో పాటు వారికి లైజనింగ్ చేసేందుకు కూడా ఉన్నతాధికారుల నియామకం అన్నింటినీ కూడా ఆహ్వాన కమిటీ నిర్ధారించనుంది. ఈ ఆహ్వాన కమిటీని ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సబ్యసాచి ఘోష్ సమన్వయం చేయనున్నారు. ఆహ్వానాలకు సంబంధించినటువంటి వివరాలను డాష్ బోర్డు ద్వారా సీఎం పర్యవేక్షించనున్నారు. వివిధ రంగాలకు సంబంధించినటువంటి ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల మంది ప్రతినిధులకు ఆహ్వానాలు పంపామని, ఇందులో వెయ్యి మంది ఇప్పటికే తమ రాకను నిర్ధారించారని ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ తెలిపారు. మరింత తాజా సమాచారం కోసం bala bheema news channel అయితే తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క సలహాలు సూచనలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.